ఏపీలో ప్రభుత్వ ఫైళ్ల దహనం ప్రహాసనంగా మారిపోయింది. మదనపల్లి ఫైళ్ల ఉచ్చు మాజీ మంత్రి పెద్దిరెడ్డి మెడకు చుట్టుకునే పరిస్థితి కనిపిస్తోంది. కానీ తిరుపతిలోని ttd ఇంజనీరింగ్ కార్యాలయంలో గత ప్రభుత్వానికి ఇంకా చెంచాగిరి చేస్తుంది ఎవరో అంతుపట్టడం లేదు. అక్కడ అధికారిక ఫైళ్లను తగలబెట్టే ప్రయత్నం జరిగింది. పలు ఫైళ్లు దగ్ధమైపోయాయి. వైసీపీ హయాంలో అవకతవకలపై విజిలెన్స్ ఎంక్వైరీ 35% పూర్తయిన నేపథ్యంలో సంబంధిత ఫైల్స్ మాయం చేయాలని చూడటం.
కార్యాలయంలోకి రాకపోకలు బంద్ చేసి అంతా చక్కబెట్టే ప్రయత్నాలు చేశారు. తీరా విషయం వెలుగు చూశాక ఎన్ని ఫైల్స్ దగ్ధమయ్యాయి అంటే సమాధానం చెప్పడం లేదు. ఆ క్రమంలో పలు వాస్తవాలు వెలుగు చూస్తూ రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తిరుమల ఆలయానికి అనుబంధంగా ఉన్న 13 ఉపాలయాలకు సంబంధించిన ఫైల్స్తో పాటు రహదారుల నిర్మాణానికి సంబంధించిన ఫైల్స్ దగ్ధమయ్యాయని అంటున్నారు. గత శనివారం మధ్యాహ్నం 1:30 సమయంలో తిరుపతిలోని ttd పరిపాలనా భవనంలోని ఇంజనీరింగ్ సెలుక దూకడంతో మంటలు వ్యాపించాయని సిబ్బంది చెప్తున్నారు. గదిలో నుంచి పొగలు రావడంతో తాము అక్కడ ఫైర్ సిబ్బందిని అలర్ట్ చేయడంతో వారు వచ్చి మంటలను ఆర్పివేశారని చెప్తున్నారు. ప్రమాదంలో పలు ఫైల్స్ దగ్ధమయ్యాయని, అయితే అవన్నీ కంప్యూటరైజ్డ్ అయ్యి ఈ ఫైల్స్ సురక్షితంగా ఉన్నాయని వివరణ ఇచ్చుకుంటున్నారు.
ప్రజెంట్ ఉన్నటువంటి లోకల్ సివిల్ పోలీస్, ఈస్ట్ పోలీస్కి దానికి సంబంధించినటువంటి ఇది ఇవ్వడం జరిగింది. వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అది జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి మేము ఫర్దర్ మిగతా ఫైల్స్ వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను వర్కౌట్ చేస్తున్నాం. యాజ్ ఆఫ్ అంటే కంప్లీట్గా పార్షియల్ బర్నింగ్ కానీ కంప్లీట్ లేనట్టుంది. అది ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్ని కోణాల్లో. ప్రాబబ్లీ.
దీపాలు కింద పడి ఫైల్స్ కాలిపోయాయని అధికారులు ఇస్తున్న వివరణపై తిరుపతి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు. మదనపల్లిలో పెద్దిరెడ్డిని రక్షించడానికి జాయింట్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ తగలబెట్టారని, ttd ఆఫీసులో అప్పటి ఈవో ధర్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిని కాపాడడానికి ఫైల్స్ దగ్ధం చేశారని ఆరోపించారు. ప్రభుత్వం మారినా వైసీపీకి భజన చేసే సిబ్బంది ఇంకా అదే పనిలో ఉన్నారని, ఉద్యోగుల ప్రక్షాళన పూర్తి స్థాయిలో గత 5 సంవత్సరాలుగా సాగిన అక్రమ దందాలపై కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. ఇప్పటికే 75% మంది విచారణ పూర్తయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే 59 మంది ఇంజనీరింగ్ సిబ్బందికి విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చారు. కొంతమంది విచారణకు హాజరయ్యారు. మరికొంతమంది దాని నుంచి తప్పించుకోవడానికి స్థానిక జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసుల్ని కలిసి తమ మీద అనవసరంగా అభాండాలు వేస్తున్నారని గతంలో పాలకులు, ఉన్నతాధికారులు చెప్పినట్టు ఉండడానికి ఈ అగ్ని ప్రమాదం. ఎన్నికలకు 3 నెలల ముందు ttd ఉపాలయాల్లో మరమ్మతుల పనులు చేపట్టారు. నాగులాపురం, నారాయణవనం, చెర్లోపల్లి నుంచి శ్రీనివాస మంగాపురం రహదారి నిర్మాణం పనులతో పాటు మొత్తం 13 దేవాలయాలకు సంబంధించిన పనుల ఫైల్స్ తగలబడిన వాటిలో ఉన్నాయంటున్నారు. వాటితో పాటు తిరుపతి నగరంలో ttd నిర్వహించే రహదారుల మరమ్మతులు, నూతన రహదారులకు ఇచ్చిన నిధుల ప్రొసీడింగ్స్తో పాటు రహదారుల టెండర్ల వ్యవహారాలకు సంబంధించి ఫైల్స్ దగ్ధమైనట్లు అనుమానాలు వ్యక్తమగాలకు మంజూరు చేసింది. వాటిలో గోవిందరాజ సత్రాలకు 600 కోట్లు, స్విమ్స్కు 300 కోట్లు, చిల్డ్రన్ ఆసుపత్రితో పాటు తిరుపతిలోని రహదారుల మరమ్మతులు, నూతన రహదారులకు నిధులు విడుదల చేస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. దానికి సంబంధించి భూమనతో పాటు ttd వ్యవహారాల్లో అతిగా జోక్యం చేసుకున్న ఆయన కొడుకుని, వారికి సహకరించిన సీనియర్ అధికారులను కాపాడడానికి వైసీపీ భక్తులు టీటీడీలో వందలాది కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని, అవి బయటపడకుండా చూసుకోవడానికే అధికారులు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారుల బదిలీలలో ఇప్పటికీ టీటీడీకి ఉన్నతాధికారులు కఠినంగా వ్యవహరించకపోవడం వల్లే అలుసుగా తీసుకుంటున్నారని అంటున్నారు. ప్రస్తుత ఫైర్ యాక్సిడెంట్పై క్రిమినల్ కేసు నమోదైంది. అయితే బాధ్యులు ఎవరు అనే విషయం అందరికీ తెలుసని, వారి బాగోతాలు బయటపెట్టాలని కూటమి నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఫైల్స్ దహనం ఘటనలన్నీ వారాంతకే శని, ఆదివారాల్లో ప్రభుత్వ ఆఫీసుల వద్ద పోలీసు నిఘా పెట్టాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇప్పటికీ పలువురు సిబ్బంది తమ పాత బాసులు చెప్పినట్టే వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అందుకే దీపం, ఎలుక, వైర్ల కథలు ఎక్కువయ్యాయంటున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కరోనా సమయంలో ఎక్సైజ్ సిబ్బంది ఎలుకలు తాగి మద్యం మాయమైందని చెప్పారు. ఇప్పుడు ttd సిబ్బంది కూడా అదే స్టోరీ రిపీట్ చేస్తున్నారు.